హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నంబర్ 8లో పెద్దమ్మ తల్లి దేవాలయంను ఎంఆర్ఓ అనితారెడ్డి సమక్షంలో, పోలీసుల సమక్షంలో పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని పూర్తిగా తొలగించారు. తెలంగాణలో సనాతన ధర్మాన్ని ఆచరించే హిందువుల దేవాలయాలపై దాడులు ఎక్కువవుతున్నాయి. దీనిపై హిందువులు మండిపడుతున్నారని విశాఖపట్నం కల్కి బాబా దీక్షితులు మీడియాతో మాట్లాడుతూ,
వినోదిని విశ్వ వినోదిని నందినుతే భగవతి ఏ సిటి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అటువంటి స్తోత్రం సృష్టిస్తూ అమ్మవారిని ప్రతి ఒక్క భారతీయుడు పూజిస్తాడు. ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలు కూడా పసుపు కుంకుమ చల్లగా ఉండాలని, మన భర్త బాగుండాలని, కుటుంబం బాగుండాలని, లోకం బాగుండాలని, విశ్వం బాగుండాలని ప్రార్థిస్తూ భగవంతుని, అమ్మవారిని ప్రార్థిస్తున్నటువంటి అపూర్వ సాంప్రదాయం మన సనాతన ధర్మం. అటువంటి సనాతన ధర్మంగా ఈరోజు గోటలు బీటలు వారుతున్నాయి. సనాతన ధర్మం మీద దాడులు జరుగుతున్నాయి. ప్రపంచ దేశాలన్నీ కూడా సనాతన ధర్మాన్ని తలవొగ్గి మొక్కి విదేశీయులందరూ కూడా నిన్న మొన్న బ్రెజిల్లో మోడీ గారికి స్వాగతం పలికినప్పుడు ఆ శివతాండవ సూత్రాన్ని పలికినటువంటి విదేశీయులు మోడీ గారికి స్వాగతం పలికారు. అటువంటి గొప్ప విశ్వానికే గురువు మన భారతదేశం. అలాంటి వేదభూమి, దేవభూమి, కర్మభూమి, తపోభూమి, జ్ఞానభూమి అయినటువంటి ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి కుతంత్రాలు, దాడులు, మారణకాండ, దేవాలయాల విధ్వంసకాండ రోజు రోజుకి చూస్తుంటే నిజమైన హిందువు యొక్క, నిజమైన యొక్క భారతీయుడి యొక్క రక్తం మరిగిపోతుంది. ఎన్నాళ్ళు ఈ దారుణాలు, ఎన్నాళ్ళు ఈ హింసాత్మక ప్రవృత్తి? ముస్లింలకి క్రైస్తవులకి ఇంకా ఏ పని లేదా? మతాల మీద దాడి చేయడమేనా? హిందువుల మీద దాడి చేయడమేనా? దేవాలయం మీద దాడి చేయడమేనా? ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఆవేదన, ఇదంతా నా ఆవేదన, ఆవేశం, ఆక్రోశం. ఎందుకంటే తెలంగాణ అనేది ఒకప్పుడు మన రాష్ట్రంలో అంతర్భాగం, ఈరోజు విడిపోయింది, స్వతంత్ర రాష్ట్రంగా ఆవిర్భవించింది. బంజారా హిల్స్, హైదరాబాద్లో బంజారా హిల్స్లో మొన్న మొన్ననే బోనాల పండుగ పూజ పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని, విగ్రహాన్ని కూడా యుద్ధం చేసినటువంటి మారణ కాండ, చాలా చెప్పడానికే అది ఒక రాక్షస కాండ. అటువంటి దేవాలయాన్ని యుద్ధం చేస్తే ఎంతోమంది బీజేపీ నాయకులు, ఉదాహరణకి మాధవీలత, కరాటి కళ్యాణి, ఇలాంటి అందరూ కూడా హిందూ ధార్మికవేత్తలు అందరూ కూడా వెళ్ళి మగవాళ్ళు హిందూ ఎమ్మెల్యేలు అందరూ బీజేపీ ఎమ్మెల్యేలు వెళ్ళి నాయకులు అడుగుతుంటే వాళ్ళని కనీసం పోలీసులు లోపల కూడా రానివ్వట్లే. అంటే ఇంత దారుణమా? మనం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా, లేకపోతే పాకిస్తాన్లో ఉన్నామా, లేకపోతే ఇంకే ముస్లిం కంట్రీలో ఉన్నామా? మన భారతదేశంలో మనకే రాజ్యాలు, చట్టరికాలు, అలాగే ఈ చట్టాలు, ప్రభుత్వ నేతలు ఇలా కుట్రపన్ని మన దేశం మీద, మన సంస్కృతి మీద దాడి చేస్తుంటే అలనాటి ముస్లింల యొక్క మొఘలుల యొక్క దండయాత్ర అనిపిస్తుంది. అలనాడు బాబరు, షాజహాన్, అక్బరు మన పాఠ్యపుస్తకాల్లోనే ఒకప్పుడు వాళ్ళని మంచి వ్యక్తులుగా తయారు చేశారు. ఇప్పుడు మాత్రం కొత్తగా పాఠ్యాంశాలు మారాయి. అటువంటి ఘోరమైనటువంటి వ్యక్తులు దాడులు మళ్ళీ పునరావృతం అవుతున్నాయి. ఖచ్చితంగా ప్రతి హిందువు కూడా మేల్కోవాలి. ఈరోజు దేవాలయాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో ఆ ఎంఐఎం పార్టీ అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ ఈరోజు వాళ్ళు ఈ దుష్టులు ఈరోజు ఉన్నంత వరకు కూడా అక్కడ దాడులు జరుగుతూనే ఉంటాయి. మన రాష్ట్రంలో కూడా గతంలో దాడులు జరిగాయి. వైఎస్ఆర్ జగన్ని ముందే చెప్పాను జాతకం, ఇలా నువ్వు దాడులు చేస్తున్నావు, ఖచ్చితంగా నువ్వు సీఎం కావని చెప్పాను. అలాగే సీఎం అవ్వలేదు, అవ్వకుండా పరమగురువులు ఆపారు. అలాగే ఎవరైనా సరే అది ఏ రాజకీయ పార్టీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, లేకపోతే టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, ఇంకే పార్టీ అవ్వచ్చు, ఎవరైనా సరే హిందూ ధర్మానికి వ్యతిరేకం చేస్తే రాజశేఖర రెడ్డి లాంటి వాడే ప్రాణాలు కోల్పోయాడు. అది ముందుగానే చెప్పేసేసాం అందరి ముందు. అందుకని మీకు దయచేసి ఈ దేవాలయ జోలికి వస్తే మాత్రం దేవుడు ఊరుకోడు, అమ్మవారు ఊరుకోడు. మీరు అనుకుంటున్నారు ముస్లింలు క్రైస్తవులు అది కేవలం విగ్రహము, అది కేవలం బొమ్మ అనుకుంటున్నారేమో. మీ లెక్కల ప్రకారం, ఖురాన్ లెక్క ప్రకారం, బైబిల్ లెక్క ప్రకారం తుచ్చమైనటువంటి గ్రంథాలు అవి. కానీ మా అమ్మ, మా దేవుడు ఆదిపరాశక్తి ఊరుకోదు, ప్రకృతిని రంజింపజేస్తుంది, ప్రకృతి ప్రళయదానం చేస్తుంది.
కానీ
ఇది పాకిస్తాన్లో ఏమైంది?
ముస్లిమ్స్ క్రైస్తవులు ఆ గుడిని ఎదుర్కొంటారని ఎలా చెప్పగలరు?
ఎందుకంటే అది ముస్లింల ఏరియా. అలాగే అక్కడ ఒకప్పుడు కొన్ని నిజాములు, మనకు ఒక సినిమా వచ్చింది, అది మొన్న చూశాను కదా, నవాబులు ఎలా చేశారు, మన హైదరాబాద్ ఏ విధంగా హిందువుల్ని తోచుకోవాల్సి వచ్చింది. కానీ చరిత్ర మనం చెప్తుంది కదా, చరిత్ర
గుడి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అక్కడ?
80 సంవత్సరాల నుంచి ఉందండి.
మరి 80 సంవత్సరాల్లో ఎప్పుడు జరిగింది? ఇప్పుడు ఎందుకు జరిగింది?
స్థలం మనిషికి రోజు రోజుకి ఏమైందంటే ఆశ పెరిగిపోయింది. ఇప్పుడు ఇలా
అంటే వాళ్ళ అది ఆసేటి ఆ స్థలం కబ్జా చేసుకోవడానికా?
కబ్జా చేద్దామని. ఎందుకంటే వక్ఫ్ బోర్డు ఎప్పుడైతే వక్ఫ్ బోర్డు అనేది ఆస్తులు ఏలాది ఎకరాలు ముంగేసింది.
ఓకే.
ముస్లిం మైనార్టీ యొక్క సంఘం అనేది చట్టానికి వ్యతిరేకంగా చేస్తే ఎప్పుడైతే బిల్లు పెట్టారో, మోడీ గారు ఎప్పుడైతే బిల్లు రాజ్యసభ పార్లమెంట్లో ప్రవేశపెట్టారో అప్పటి నుంచి కూడా ముస్లిం ఎగ్జాంపుల్ కలకత్తాలో మమతా బెనర్జీ రోహింగ్యాలకి, బంగ్లాదేశ్ వాళ్ళకి స్థానం ఇచ్చి ఎన్నో, మనం ఎప్పుడైతే వక్ఫ్ బోర్డు బిల్లు ప్రవేశపెట్టారో ఏం జరిగింది?
వాళ్ళు స్థలాల కోసం దేవాలయాన్ని.
ఎంతోమందిని ఊచకోతకొచ్చారు. ఒక బొమ్మలు అమ్ముకుని మనం ఊచకోతకొచ్చారు పబ్లిక్గా. అందుకే చెప్తున్నాను, మమతా బెనర్జీ కూడా త్వరలో అధికారం కోల్పోతుంది. నేను మస్ట్ ఇంకోటి కర్ణాటకలో మంజునాథ విశ్వేశ్వర ఆలయం మన హిందువులు అయ్యండి, ట్రస్ట్ బోర్డు వాళ్ళే ఎన్నో వందల సేవలు బయటకు వస్తున్నాయి. ఇలాంటి దారుణాలు ఏంటి? ఖచ్చితంగా ప్రకృతి విజృంభిస్తుంది. చూడండి, మనం ధర్మం పాటించకపోతే ధర్మం రక్షిత రక్షిత తదవేచ ధర్మ హింస ఎన్నో చెప్తుంది. ఏంటి? ధర్మానికి రక్షిస్తే ధర్మం రక్షిస్తుంది, ధర్మానికి ద్రోహం చేస్తే ఆ ధర్మదేవతే ప్రపంచానికి ప్రళయం తీసుకొస్తుంది. ఈరోజు పాకిస్తాన్ నేను చెప్పాను, పాకిస్తాన్ జాతకం ముందే ఏప్రిల్ 22 చెప్పాను, మా ఈ దేశం మీద దాడి చేస్తే మీ దేశంలో ప్రకృతి ప్రళయాలు వస్తాయి, మా దేశం యొక్క పేరు ప్రఖ్యాతులు కట్టిస్తాయని చెప్పి. అలాగే మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరుతోనే ఈరోజు ప్రకృతి ప్రళయాలు వచ్చాయి. ఇక్కడ సింధు నది జలాలు అయిపోయి వరదలు కొట్టుకుపోతున్నారు. చైనాలో కూడా మన దేశం అనేది గొప్ప దేశం. అది వచ్చే కాలంలో భావితరాలకి మన దేశం యొక్క గొప్పతనం ఏటో, దైవశక్తి ఏటో, తపోధనులు, త్యాగలు, అలాగే యోగులు, మహర్షులు పుట్టినటువంటి జన్మ నేల ఇది. కాబట్టి ఖచ్చితంగా హిందువులు చైతన్యం కావాలి. ఇలా మీరు గుడికి వెళ్ళడమే కాదు, కేవలం దేవుడికి పూజించడం అవసరమైతే పోరాటం చేయాలి, ఉద్యమం లేకపోతే మనకి రక్షించడానికి మరో బ్రిటిష్ వల్ల తయారవుతుంది. మనం బానిస పాలనలోకి వెళ్ళిపోతాం, ఇంకో దేశంలోకి వెళ్ళిపోతే పరాయి పాలనలోకి, అప్పుడు ఇంకా మనకి స్వాతంత్రం చేయడానికి ఎవరు రారు. ఖచ్చితంగా మనమే మనల్ని మేల్కొల్పాలి, మనల్ని మనమే జాగ్రత్తగా కాపాడుకోవాలి. తదాస్తు. జై హింద్, జై భారత్.